పచ్చని పంట పొలాల్లో కార్గో ఎయిర్పోర్ట్ పేరుట విధ్వంసం సృష్టిస్తున్నారని మందస మండలం గంగువాడలో సిపిఐ సిపిఎం నాయకులు అన్నారు పోరాట కమిటీ ఆధ్వర్యంలో బలవంత భూ సేకరణ ఆపాలని కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో పచ్చని ఉద్ధానంలో విధ్వంసం మంచిది కాదని రైతు సంఘం నాయకులు అన్నారు ఈ జిల్లాలో ఉండే ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడతారు ప్రజాస్వామ్యం కావాలని మీరు చెప్తారు ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి నియంతృత్వము నిర్బంధము మీరు ప్రయోగించడం సరైన మేము అడుగుతున్నాం అంతేకాదు రోజు ఈ జిల్లాలో కార్గో ఏర్పాటు పేరుతో ఈ రోజు విధ్వంసం సృష్టించాలని చెప్పి రోజు ప్రయత్నం చేస్తారు ఎట్లాంటివి ప్రజలు ప్రతిఘటిస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రజలకు ప్రశ్న అడుగుతున్నారు మీరు ఉద్యోగాలు వస్తామని చెప్తున్నారు మీకు ఎయిర్పోర్ట్లు వస్తాం ఉద్యోగాలు వస్తామని మీరు చెప్తున్నారు మీ సమీప గ్రామ పరిధిలోనే కాకరాపల్ల దగ్గర రెండు వేల ఇరవై ఎకరాల భూమిని ప్రజల దగ్గర సమీకరించి మీరు పెట్టుబడిదారడికి ఇస్తే ఆయన బ్యాంక్ లో తాకట్టు పెట్టి ఈ రోజు బ్యాంకు అంతా కూడా ఆ భూములన్నీ కూడా వేరే వాళ్ళకి ఆక్షన్ వేశారు ఈ రోజు అక్కడ మీరు ఒక్క ఉద్యోగం అయినా ఇప్పించినారు అని చెప్పి ఈ రోజు అక్కడ ప్రజలు అడుగుతున్నారు మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ అడుగుతున్నారు అంతేకాదు ఈ దేశంలోన ఎక్కడైనా సరే ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ ఉన్నదా అని మేము అడుగుతున్నాం ఈ రోజు ఈ దేశంలోన ఢిల్లీ బొంబాయి మద్రా సుజాపట్న దా ఈ రోజు మొత్తం అన్ని దగ్గర కూడా ఎయిర్పోర్ట్ అనుబంధం జరిగింది ఇవాళ కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ లేదు ఈ రోజు మేము చెప్తున్నాం ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం నీకు ఎందుకు అర్థం కానీ మేము అడుగుతున్నాం ఈ రోజు మంత్రి గారిని ఈ రోజు వరల్డ్ బ్యాంక్ ఉంది దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీకు సహకరించినారు అందులో మూడు వందల ఎకరాల్లో మీరు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టుకోవచ్చు అదే కాదు ఇక్కడ దగ్గరలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది భోగాపురం ఎయిర్పోర్ట్ అనుబంధంగా మీరు ఎయిర్పోర్ట్ కట్టుకోవచ్చు కానీ ఈ రోజు ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఈ దోపిడీ చేసుకోవడానికి ఈదంతా కార్పొరేట్లు కంపెనీకి ఈ ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్ ఆస్తులుగా మార్చడానికి మీరు ఎందుకు ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ప్రశ్నిస్తాం అంతేకాదు ఈ రోజు ఈ పచ్చని ఉద్దానం ఈ శ్రీకాకుళం జిల్లాకి సురామే నుండి ఒక పెట్టన కోటగా కాపాడుతూ ఉంది ఈ రోజు ఈ పచ్చని ఉద్దనాన్ని మీరు దోషం చేస్తే శ్రీకాకుళం కూడా నాశనం అయిపోద్ది అందుకోసం ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ వైపున అటు అణు విద్యుత్ పేరుతో మరొక వైపున ధర్మ విద్యుత్ పేరుతో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలంతా కూడా మీరు స్వశేనం చేయాలని చూస్తారు ఎట్లాంటి చేస్తారు సహించదు లేదు పోరాటాలు చేస్తామని చర్య చేస్తారు అభివృద్ధి అంటే ఈ రోజు డబుల్ ఇంజిన్ సర్కారు కదా మీది ఈరోజు నేరు దగ్గర బ్యారేజ్ నిర్మించి శ్రీకాకుళం జిల్లాలో చివరి భూముల వరకు కూడా మీరు రెండు పట్ల నీరిస్తే ఈ సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం అది జిల్లా సస్యశ్యామలం అవుద్ది ఆ తద్వారా అనేక పరిశ్రమలు వస్తాయి ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుంది వలస నివారించబడుతుంది ఊపా జరుగుతుంది అట్లాంటి ఈ రోజు ఇచ్చాయకుండా ఎట్లాంటి శాస్త్రాలు అభివృద్ధి పేరుతో ఇవాళ విధ్వంసం సృష్టిస్తే సహించేది లేదు ఎన్ని నిర్బంధాలు వచ్చినా సరే ఉద్యమాలు మాత్రం ఉధృతంగా జరుగుతాయని చెప్పి జారీ చేస్తాం